మనిషి మనిషిని కలిపిన ఋషి, భువిని చరిత్ర నిలిపింది ఆయన కృషి. ఎరుపులోనే మెరుపుందని, సుత్తి కొడవలితోనే జీవితాలు బాగుపడతాయని, మతతత్వ పార్టీలతో నష్టమని పదిహేనేళ్ల వయసులోనే గ్రహించాడు. వేదాలు అవపోసన పట్టిన ఆయన జంధ్యం పట్టిన చేతితోనే ఎర్ర జెండా పట్టారు. తాను నమ్మిన సిద్ధాంతం కోసం పోరాటం సాగించారు. ఆ పోరాటంలో ఎన్నో ఎత్తుపళ్ళాలు, కానీ ఏనాడు ఆయన పెదవి నుండి పదవి అన్న మాట రాలేదు.
పంతొమ్మిది వందల యాభై రెండు ఆగస్టు పన్నెండు మదరాసు, రోహిణీ నక్షత్రం, కృష్ణాష్టమి, బాబు పుట్టినరోజు. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పన్నెండు సాయంత్రం మూడు గంటల ఐదు నిమిషాలు ఢిల్లీ. ఓ నిఖార్సైన కమ్యూనిస్టు కన్నుమూశాడు.
బాబు కమ్యూనిస్ట్ అయినందుకు బాధలేదు. కానీ మంచి జీవితం లేనందుకు బాధగా ఉంది. మంచి ఉద్యోగం, మంచి జీతం, పెద్దిల్లు, పెద్ద కారు అన్నీ ఉన్నాయి. తలుచుకుంటే మంచి ఉద్యోగం, ఐఏఎస్ లేకపోతే ఐఎఫ్ఎస్ ఏదో ఒకటి. అవన్నీ వద్దనుకున్నాడు. ఏ రోజు సుఖంగా ఉండెరగడు. అలాగని ఏ రోజు బాధగా ఉన్నానని కూడా కుంగిపోలేదు. అతడే నా బాబు, నా బిడ్డ.
కల్పకం బాబు తల్లి. అలాంటి బాబు ఇప్పుడు లేడు. అందరి చేత డియర్ కామ్రేడ్ అని అనిపించుకున్న ఆ బాబు ఇక రాడు. యాభై ఏళ్లపాటు పీడిత తాడిత ప్రజల కోసం నిర్విరామంగా పోరాటం చేసి అలిసిపోయాడు. ఇక సెలవంటూ ఇదిగో ఇక్కడ సేద తీరుతున్నాడు. సారీ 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 ఇక్కడ కూడా విద్యార్థుల కోసం, పరిశోధనల కోసం తన దేహాన్ని దానం చేశాడు. టే అక్కడా ఆయనకు విశ్రాంతి లేదు. అందుకే ఆయన్ను అవిశ్రాంత పోరాట యోధుడు అంటూ జాతి మొత్తం నివాళి అర్పిస్తోంది. బాబు అంటే ఎవరో అనుకోవద్దు, మన సీతారాముడు, ఏచూరి సీతారాముడు, మన తెలుగు బిడ్డడు. ఆ బిడ్డడినే అయిన వారంతా ముద్దుగా బాబు అని పిలిచేవాళ్ళు. స్నేహితులేమో సీత అంటూ ఆప్యాయంగా పలుకరించేవారు. ఆయన సహచరులు డియర్ కామ్రేడ్ అంటూ సంబోధించేవాళ్ళు.
Yechury Sitaram తన గురించి ఏం చెప్పాలి, ఎంతని చెప్పాలి? ఆయన జీవితమంతా పోరాటాలమయమే అని చెప్పాలా? స్వార్థ రాజకీయాలు రాజ్యమేలుతోన్న వేళ పదవులు ప్రలోభాలకు లొంగని నిబద్ధుడు అని చెప్పాలా? ఒక ప్రభావశీలుడైన మేధావి అనాలా? ఒక అభ్యుదయ రచయిత అని చెప్పాలా? ఒక శక్తివంతమైన వక్త అని పొగడాలా? ఒక నిగర్వి, ఒక నిరాడంబరుడు, దాదాపు ఐదు దశాబ్దాల పాటు మూడు తరాల రాజకీయాల్ని ఒంటబట్టించుకొని తాననుకున్న సిద్ధాంతాలకు కట్టుబడ్డాడని కీర్తించాలా? ఏమని రాయాలి, ఏమని వర్ణించాలి, ఏమని పొగడాలి? విధేయతకు పొంగిపోడు, విమర్శలకు కుంగిపోడు. ఓవరాల్గా ఒక్క మాటలో చెప్పాలంటే సుత్తి కొడవలి, ఎలుగెత్తిన హక్కుల పిడికిలి. ఇండియన్ కమ్యూనిజంలో ఆయన లేని లోటు పూడ్చలేనిది. సీతారాం ఏచూరి ఇక లేరు అన్న వార్త ఆయన అభిమానులతో పాటు మొత్తం తెలుగువారిని కలిచివేసింది. తెలుగునాట నుంచి జాతీయ స్థాయిలోకి వెళ్లి ప్రభావవంతమైన రాజకీయాన్ని చేసిన వారిలో సీతారాం ఏచూరి ఒకరు. ఒక పార్టీకి సుదీర్ఘకాలం జాతీయ స్థాయిలో నాయకత్వం వహించడంతో పాటు తనదైన అద్భుతమైన వాగ్ధాటితో ఇటు పార్లమెంట్ లోపల ఇటు ప్రజా జీవితంలో పేరు తెచ్చుకున్న నేతల్లో అరుదైన వ్యక్తి సీతారాం ఏచూరి.
కమ్యూనిస్ట్ పార్టీలో ప్రధానంగా సిపిఎం పార్టీలో అగ్ర నాయకత్వం అంతా అగ్రవర్ణాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళలో దళితులు లేకపోవడం ఒక లోపంగా పార్టీ గుర్తించింది. దళితుల్ని కూడా నాయకత్వంలోకి తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తూ ఉంది. అది అభినందనీయం. ఇది ఇదే రోల్ మిగతా అన్ని ప్రాంతాలకు విస్తరించే అవకాశం కనిపిస్తూ ఉంది.
ఒక విషయం అర్థం చేసుకోవాల్సింది, సుందరయ్య గారు ఎప్పుడు అన్నాడు, నేను ఎక్కడ పుట్టాను, ఏ ఏ కుటుంబంలో పుట్టానో ఆ అధికారం నాకు లేదు, పుట్టక ముందు నా అధికారం నాకు లేదు, పుట్టిన తర్వాత నాకు అధికారం ఉంది, నేను ఏ రకంగా నా జీవితాన్ని కొనసాగిస్తాను, ఎవరితో ఎవరి తరఫున ఉంటాను, దోపిడీ చేసేవాడి తరఫున లేకపోతే ఆప్రెస్డ్ సెక్షన్స్తో పాటు ఉంటానని ఆ నిర్ణయం మేము తీసుకున్నాం. ఎక్కడ పుట్టామో అన్ఫార్చునేట్లీ ఆ నిర్ణయం మనం ఎవరూ తీసుకోలేము. పుట్టాక ఎక్కడ ఎక్కడ నిలిచావు ఆ నిర్ణయం తీసుకోవాలి, ఆ నిర్ణయం మేము తీసుకుంటున్నాం.
ఎక్కడ పుట్టాలో నిర్ణయం మన చేతుల్లో లేదు, కానీ పుట్టాక మాత్రం నిర్ణయం మన చేతుల్లోనే ఉంది అంటూ పుచ్చలపల్లి సుందరయ్య అన్న మాటల్ని గుర్తు చేసుకుంటూ తాను రాజకీయాల్ని చేస్తానన్నారు మన సీతారాముడు. అంతేనా? సీతారాం ఏచూరి రాజకీయాల్లో పదవులకు లొంగుతారా లేక తనకు తానుగానే నిలబడతారా అంటే దానికి ఆయన చెప్పిన సమాధానం,
సీతారాం ఏచూరిని భవిష్యత్తులో ఏ రకంగా చూడవచ్చు?
సీతారాం ఏచూరి గారు
సిపిఎం పార్టీ జనరల్ సెక్రటరీగా, ఒక ఆర్థిక మంత్రిగా ఏ రకంగా చూసే అవకాశం కనిపిస్తుంది?
అవన్నీ పదవులు ఏమి వచ్చినా అది వేరే సంగతి, కానీ సీతారాం ఏచూరి సీతారాం ఏచూరిలో కానీ ఒక కమ్యూనిస్ట్గానే చూడగలరు
కమ్యూనిస్ట్ కరడుగట్టిన కమ్యూనిస్ట్ వాదిగా చూడవచ్చు.
అంతే.
ఇది కేవలం మాటల్లోనే కాదు చేతల్లోనూ చూపించారు. రెండు వేల నాలుగులో యునైటెడ్ ప్రోగ్రెసివ్ అలయన్స్ ప్రభుత్వం ఏర్పడ్డ సమయంలో సంకీర్ణ నిర్మాణ ప్రక్రియను చురుగ్గా కొనసాగించిన సీతారాం ఏచూరి కావాలనుకుంటే కీలక పదవుల్ని తీసుకునేవారు. కానీ ఆయన ఏ రోజూ ఆశించలేదు. పదవుల కంటే ఆయన కమ్యూనిస్టుగానే ఉండేందుకు ఇష్టపడ్డారు. అది కరడుగట్టిన కమ్యూనిస్టుగా చనిపోయే వరకు అదే ఈజంతో ఉన్నారు. That is Sitaram Yechury.
సీతారాం రాజకీయ జీవితం బైపాస్ రోడ్డు కాదు, అంతా గతుకుల రోడ్డే, నిత్యం పోరాటాల పరంపరే. సీతారాం ఏచూరి జేఎన్యూలో ఉండగా పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో స్టూడెంట్స్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియాలో చేరారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో సిపిఐఎంలో చేరారు. తక్కువ కాలంలోనే ఏచూరి ఎస్ఎఫ్ఐ ప్రధాన కార్యదర్శిగా, ఆ తర్వాత అధ్యక్షునిగా నియమితులయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఏచూరి పార్టీ కేంద్ర కమిటీకి, ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై రెండులో పొలిట్ బ్యూరోకు ఎన్నికయ్యారు. సమర్థవంతమైన భావ వ్యక్తీకరణ, పార్టీ పట్ల అంకితభావంతో ఆయన తక్కువ కాలంలోనే పార్టీలో గుర్తింపు పొందారు. ఎమర్జెన్సీ తర్వాత ఆయన ఒకే సంవత్సరంలో మూడు సార్లు జేఎన్యూ స్టూడెంట్స్ యూనియన్ అధ్యక్షునిగా ఎన్నికయ్యారు.
As the outgoing General Secretary, I propose the name of Comrade Sitaram Yechury to be the new General Secretary.
విద్యార్థిగా సీతారాం ఏచూరి ఎంతటి వారితో అయినా భయం లేకుండా మాట్లాడేవారని చెప్తారు. ఇందుకు ప్రత్యక్ష ఉదాహరణ ఇందిరాగాంధీతో ఆయన తలపడ్డ వైనం. జేఎన్యూఎస్యూ అధ్యక్షుడిగా ఉన్న ఏచూరి ఆనాడు జేఎన్యూ ఛాన్సలర్గా ఉన్న ఇందిరాగాంధీపై ఒత్తిడి తెచ్చి ఆమె ఆ పదవికి రాజీనామా చేయించడంలో కీలకంగా వ్యవహరించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఎమర్జెన్సీ ముగిసి ఎన్నికల్లో ఇందిరాగాంధీ ఓడిపోయినా ఆమె జేఎన్యూ ఛాన్సలర్గా కొనసాగారు. దీన్ని వ్యతిరేకిస్తూ సీతారాం ఏచూరి నేతృత్వంలో దాదాపు ఐదు వందల మంది విద్యార్థులు ఇందిరాగాంధీ ఇంటి వద్దకు వెళ్లి నిరసన చేశారు. యూనివర్సిటీ ఛాన్సలర్ పదవికి ఎందుకు రాజీనామా చేయాలో ఇందిరాగాంధీకి ఒక మెమొరాండం చదివి వినిపించారు ఏచూరి. ఏచూరి మెమొరాండం చదువుతుండగా ఇందిరాగాంధీ ఎలాంటి భావమూ లేకుండా పూర్తిగా విన్నారు. ఆ తర్వాత విద్యార్థులు అదే మెమొరాండంను ఆమెకు సమర్పించడంతో ఇందిరాగాంధీ దాన్ని తీసుకున్నారు. ఆ తర్వాత కొద్ది రోజులకు ఆమె ఛాన్సలర్ పదవికి రాజీనామా చేశారు. విద్యార్థి పోరాట చరిత్రలో ఇది ఒక కీలక ఘట్టంగా అభివర్ణించింది విద్యార్థి లోకం. కేవలం కమ్యూనిజంతోనే దేశ ప్రజల జీవితాలు బాగుపడతాయని పదే పదే చెప్తూ వచ్చేవారు ఏచూరి.
దేశం ముందర ఎజెండా ఏదైతే ఉందో ఆ ఎజెండాని ప్రజలకి అనుకూలంగా మార్చడానికి ఆ ఒత్తిడి ప్రజా ఉద్యమాల ద్వారా వేసే ఒత్తిడి, అది ఈ ఎర్ర జెండా తప్పితే ఇంకెవరూ ఆ పని చేయలేరు.
సీతారాం ఏచూరి రెండుసార్లు రాజ్యసభ సభ్యుడిగా పనిచేశారు. మొదటిసారి రెండు వేల ఐదులో, రెండవసారి రెండు వేల పదకొండులో పశ్చిమ బెంగాల్ నుంచి రాజ్యసభకు ప్రాతినిధ్యం వహించారు. రైతాంగం, శ్రామిక ప్రజల కష్టాలు, ప్రభుత్వ ఆర్థిక విధానాలు, విదేశీ విధానాలు, మతతత్వ ముప్పు సమస్యలపై రాజ్యసభలో ఆయన చేసిన ప్రసంగాలు ప్రశంసలు పొందాయి. ఆయన గతంలో రవాణా, పర్యాటకం, సంస్కృతికి సంబంధించి పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ చైర్మన్గా కూడా పనిచేశారు. What is this Hindu Rashtra, pseudo Hinduism exposed, caste and class in Indian politics today, oil pool deficit or cesspool of deceit లాంటి పుస్తకాలు రాశారు.
స్నేహితులకు ఆయన సీత, రాజకీయాల్లో అందరూ మెచ్చిన నేత. ఆయన పట్టిన జెండా జాతీయ స్థాయిలో చక్రం తిప్పకపోయినా ఆయన మాత్రం చక్రం తిప్పారు. పార్టీ ఏదైనా అందరికీ ఆయన ఇష్టుడు. అలాంటి సీతారాముడు, మన తెలుగు సీతారాముడు చివరి క్షణం వరకు పీడిత తాడిత ప్రజల కోసమే పోరాడారు. చనిపోయిన తన దేహం పరిశోధనలకు ఉపయోగపడాలని దానం చేశారు. ఇప్పుడు ఆయన లేరు. ఇండియన్ కమ్యూనిజంలో ఆయన లేని లోటు కూడా పూడ్చలేనిది. అలాంటి నేతను రీప్లేస్ చేయాలంటే మళ్ళీ ఆయనే పుట్టాలేమో.
The slogan of Azadi against Manuvad will remain, sir. If you want to arrest me for that, arrest me. I will give that slogan.
నిజం కోసం యుద్ధం చెయ్యి. ఎరుపు రంగులో రక్తం మనిషిలో ప్రవహిస్తున్నంత వరకు లెఫ్ట్ పార్టీల మనుగడుంటుంది. పై రెండు కొటేషన్లలో మనిషిగా ఆయనేంటో చెప్తుంది. పార్టీ ఆయనకెంత ప్రాణమో అద్దం పడుతుంది. మద్రాసులో పుట్టిన తెలుగువాడు ఏచూరి. చెన్నైలో స్థిరపడిన తెలుగు కుటుంబం ఏచూరిది. తండ్రి ఏచూరి సర్వేశ్వర సోమయాజి, తల్లి ఏచూరి కల్పకం. అంతేకాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా పనిచేసిన మోహన్ కందాకు సీతారాం ఏచూరి మేనల్లుడు. పదకొండవ ఏటే ఉపనయనం చేసుకుని మూడు కాలాల్లో సంధ్యావందనం చేసేవారట సీతారాం ఏచూరి. చదువులోనూ ఆటల్లోనూ నెంబర్ వన్. కాలేజీ రోజుల్లో టెన్నిస్ ప్లేయర్గా పేరు తెచ్చుకున్నారు. యూనివర్సిటీ టెన్నిస్ టీం కెప్టెన్ కూడా. వేదమంత్రాలు, పురాణాలు, మహాభారతం, భాగవతాలు, రామాయణం ఇతిహాసాలు ఇలా అవపోసన పట్టిన సీతారాం పదిహేనేళ్లకే మార్క్సిస్ట్ భావజాలానికి ఆకర్షితులవడం సంచలనం. అలా కమ్యూనిజంలోనే నిజముందని నమ్మిన ఏచూరి తెలుగునాట దిగ్గజ కమ్యూనిస్టు నేతగా ఉన్న పుచ్చలపల్లి సుందరయ్యకు ప్రియశిష్యుడిగా మెలిగారు. అయితే ఉద్యమాలలో తిరగడం నచ్చని ఏచూరి అమ్మమ్మ విజయవాడలోని పుచ్చలపల్లి వారి ఇంటికి వెళ్లి తన మనవడిని ఉద్యమ బాట నుంచి మళ్లించమని కోరారట. దానికి సుందరయ్య చెప్పిన సమాధానం, సీతారాం లాంటి వ్యక్తిని నాకు చూపిస్తే వదిలేస్తాను అని. అంతలా అంకితభావంతో వామపక్ష ఉద్యమాన్ని అర్థం చేసుకున్నారు కాబట్టే దిగ్గజ నేతగా సీతారాం ఏచూరి ఎదిగారు. ఇక సీతారాం ఏచూరిలో విప్లవ భావాలకు బీజం పడింది హైదరాబాద్లోనే. పంతొమ్మిది వందల అరవైలలో ఉస్మానియాలో జార్జిరెడ్డి చేసిన ఉద్యమ పోరాటాలు ఆయన మీద తీవ్ర ప్రభావం చూపించాయి.
పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఎమర్జెన్సీ విధించిన టైంలో సీతారాం ఏచూరి అండర్ గ్రౌండ్లో ఉండిపోవాల్సొచ్చింది. అప్పుడు కర్నూల్లో మేనమామ మోహన్ కందా దగ్గర ఉండిపోయారు ఏచూరి. ఆ సమయంలో రాజకీయాల నుంచి ఏచూరిని దూరం పెట్టాలని మోహన్ కందా ప్రయత్నించారట. ఆ ప్రయత్నంలో మోహన్ కందా విఫలం కావడమే కాదు, ఆయన కూడా కమ్యూనిస్టుగా మారిపోయేంతగా సీతారాం ప్రభావితం చేశారట. అంటే ఆయనతో మాట్లాడితే ఆయన్ను వ్యతిరేకించేవారు కూడా ఆయన సిద్ధాంతాల్లోకి రావాల్సిందే. అందుకే ఆయనకు రాజకీయాల్లో శత్రువులు ఎవరూ లేరు, ప్రత్యర్థులు తప్ప. అజాత శత్రువుగా అన్ని పార్టీలకు అందరివాడుగా ఎదిగిన ఏచూరి తెలుగువారికి అంతకంటే దగ్గరవాడయ్యారు. అగ్రనేత హరికిషన్ సింగ్ సుర్జీత్తో కలిసి ప్రత్యామ్నాయ రాజకీయ వ్యవస్థ కోసం పాటుపడ్డారు. ఫిడెల్ కాస్ట్రో లాంటి ప్రపంచస్థాయి కమ్యూనిస్టు నేతలతో సహచర్యం చేశారు. నేపాల్లో మావోయిస్టులు సాయుధ పోరాటాన్ని వీడి జనజీవితంలో చేరడం వెనక ఏచూరి చేసిన మార్గదర్శనమే కీలకం. ఏచూరి చిన్నప్పటి నుంచి మంచి వ్యక్తి. వినేవాళ్ల మూడ్ను గమనించి ఎప్పటికప్పుడు వారికి ఆసక్తి కలిగించేలా మాట్లాడేవారు. రాజకీయ వైరుధ్యాలతో సంబంధం లేకుండా ఇతర పార్టీలు, నాయకులతో ఆయనకు స్నేహముండేది. అందుకే ఆయన్ను హరికిషన్ సింగ్ సుర్జీత్తో పోల్చుతూ ఉంటారు. సుర్జీత్లానే రెండు వేల నాలుగులో యూపీఏ సంకీర్ణ ఏర్పాటులో, రెండు వేల ఇరవై మూడులో ఇండియా కూటమి ఏర్పాటులో సీతారాం ఏచూరి పాత్ర కీలకం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఇండియా కూటమి సీట్లు ఇంతలా మెరుగ్గా రావడానికి కారణం సీతారాం ఏచూరియే కారణమంటారు విశ్లేషకులు. నాటి ఇందిర కాలం నుంచి నేటి మోదీ కాలం వరకు ప్రత్యర్థులు తప్పు చేసినా ధైర్యంగా ప్రశ్నించేవారు. అలాగే సొంత పార్టీలో తప్పులు జరిగినా అంతే ధైర్యంగా ఎత్తిచూపేవారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో సిపిఎం చేసిన చారిత్రక తప్పిదం గురించి తర్వాత కాలంలో ఏచూరి వివిధ సందర్భాల్లో మాట్లాడారు. ఒక వామపక్ష నేత ప్రధానమంత్రయ్యే అవకాశాన్ని పంతొమ్మిది వందల తొంభై ఆరులో పార్టీ ఎలా వదులుకుందో ఆయన గుర్తు చేసుకున్నారు. పార్లమెంట్లో బీజేపీ మెజారిటీ నిరూపించుకోవడంలో విఫలం కావడంతో యునైటెడ్ ఫ్రంట్ నాయకులు సిపిఎం నాయకుడు జ్యోతి బసును ప్రధానమంత్రి పదవి స్వీకరించాల్సిందిగా కోరారు. కానీ అప్పటి సిపిఎం సెంట్రల్ కమిటీ ఆ ప్రతిపాదనను తిరస్కరించింది. వ్యతిరేకించిన వారిలో ఏచూరి కూడా ఉన్నారు. అప్పుడు సుర్జీత్, జ్యోతి బసుతో కలిసి సీతారాం ఏచూరి కర్ణాటక భవన్కు వెళ్లారు. అప్పటికే అక్కడ చంద్రబాబు నాయుడు, దేవేగౌడ, లాలూ ప్రసాద్ యాదవ్ వంటి యునైటెడ్ ఫ్రంట్ నాయకులు సిపిఎం నిర్ణయం కోసం ఉత్కంఠగా ఎదుర్చూస్తున్నారు. ఆ సమయంలో జ్యోతి బసు నాయకత్వాన్ని సొంత నేతలే వ్యతిరేకించారు.
తెలుగువాడైనా ఏచూరి జాతీయ రాజకీయాల్లోనే ఎక్కువ ప్రభావం చూపించారు. అంతేకాదు, ఆయన బహుముఖ ప్రజ్ఞాశాలి. తెలుగుతో పాటు బెంగాలీ, మలయాళం, తమిళం, పంజాబీ, ఉర్దూ, హిందీ, ఆంగ్లాలను అనర్గళంగా మాట్లాడగల దిట్ట. పార్టీ విధానాలు, పార్టీ సిద్ధాంతాల పట్ల నిజాయితీతో కూడిన నిబద్ధత తనది. మృదు స్వభావి, మృదు భాషి కూడా. అందుకే ఆయన అందరి కామ్రేడ్. పార్టీలకతీతంగా తనను అభిమానిస్తారు. పెద్దగా వివాదాలు కూడా లేవు తన కెరియర్లో. ఎస్, తన మరణం దేశ లెఫ్ట్ పాలిటిక్స్కు నష్టమే. భారత రాజకీయాల్లో ఆయన పార్టీ ప్రముఖ పాత్ర వహించకపోయినా ఆయన మాత్రం భారత రాజకీయాల్లో కీలక పాత్ర పోషించారు. పదవుల మీద ఆశ లేకుండా కేవలం తాను నమ్మిన సిద్ధాంతాలతో రాజకీయాలు చేసిన అరుదైన నాయకుల్లో సీతారాం ఏచూరి ఒకరు. అలాంటి ఏచూరి జీవితంలో అతిపెద్ద విషాదం కోవిడ్ కారణంగా తన కొడుకును కోల్పోవడం. Journalist, wild life photographer Ashish ముప్పై నాలుగేళ్ల వయసులో కరోనాతో కన్నుమూశారు. ఈ విషాదం నుంచి ఆయన కోలుకునేందుకు చాలా టైం పట్టిందంటారు సన్నిహితులు. ఈ సమాజం నాకేమిస్తుందని కొందరు వెయిట్ చేస్తుంటే, సమాజం కోసం తమ సర్వస్వాన్ని ధారబోయగల త్యాగమూర్తులు కూడా ఉన్నారని కొందరు త్యాగధనులు నిరూపిస్తారు. వారి సిద్ధాంతాలు ఏవైనా కావచ్చు, వాళ్ళు నడిచే బాట ఎంత కఠినతరమైనదైనా కావచ్చు, కాని తాము నమ్మిన సిద్ధాంతం కోసం తమ జీవితాలను అంకితం చేస్తారు కొందరు. అలాంటి దార్శనికుల్లో సీతారాం ఏచూరి ఒకరు. డియర్ కామ్రేడ్, లాల్ సలాం.